హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి మసాలాలు ఏమీ లేకుండా గుత్తి వంకాయ కూర ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటుంది. ఒక్కసారి కనుక ఈ పద్ధతిలో ట్రై చేశారంటే వేడివేడి అన్నంలోకైనా చపాతీలోకైనా అద్భుతంగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ఈ గుత్తి వంకాయ కూర ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. చాలా ఈజీగా చాలా సింపుల్గా అయిపోతుంది, అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే. ముందుగా అయితే ఈ గుత్తి వంకాయ కూర కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో ఒక మూడు స్పూన్ల దాకా ఆయిల్ వేసాను. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇందులో ఒక మూడు పెద్ద సైజు ఉల్లిపాయలని ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని కాస్త సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవి ఫ్రై అవుతున్నప్పుడే ఇందులో కొన్ని జీడిపప్పు కూడా వేసుకోండి. మీ దగ్గర జీడిపప్పు లేనట్లయితే పల్లీలైనా వేసుకోవచ్చు. తర్వాత రుచికి తగ్గట్లుగా ఉప్పు వేసుకొని ఉల్లిపాయ ముక్కలు కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు అయితే కొంచెం సాఫ్ట్గా అయిపోయాయి. ఇప్పుడు ఇందులో కొన్ని వెల్లుల్లి రేకలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక పావు స్పూన్ దాకా పసుపు వేసుకొని కలుపుతూ ఫ్రై చేసుకోండి. మనకి బ్రౌన్ కలర్ అయితే రానవసరం లేదు, కానీ ఉల్లిపాయ ముక్కలు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇక ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు, కాస్త కొత్తిమీర కూడా వేసుకొని ఇవి కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసి చల్లార్చుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఇవన్నీ పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకున్నాను. ఈలోపు గుత్తి వంకాయలను కూడా మీడియం సైజ్ వాటిని తీసుకొని నాలుగు చీలికల్లాగా కట్ చేసుకున్నాను. తర్వాత ఈ చల్లారిపోయిన ఉల్లిపాయ ముక్కలన్నీ ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులో మీ కారానికి తగ్గట్లుగా ఒక మూడు స్పూన్లు దాకా వేసుకుంటున్నాను నేనైతే. మీరు మీ కారానికి తగ్గట్లుగా వేసుకోండి. కారం వేసుకొని మొత్తం ఫైన్గా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో వాటర్ మాత్రం వేయకండి. ఇలానే ఉల్లిపాయ ముక్కలు కారం వేసుకున్న తర్వాత వాటర్ వేయకుండా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని ఈ పేస్ట్ని మనం ఇప్పుడు కట్ చేసుకున్న వంకాయల్లోకి కూర్చుకోవాలి, స్టఫ్ చేసుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా వంకాయలను అయితే నాలుగు ముక్కలుగా, అంటే మధ్యలోకి నాలుగు పార్ట్స్ లాగా వచ్చే విధంగా కట్ చేసుకున్నాను. తర్వాత ఈ మసాలాని వీడియోలో చూపించిన విధంగా స్టఫ్ చేసుకొని మొత్తం వంకాయలన్నింటిలోకి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. మిగిలిన పేస్ట్ని మనం తర్వాత కర్రీలోకి వాడదాము. ఇక మొత్తం వంకాయల్లోకి అయితే ఈ పేస్ట్ అంతా స్టఫ్ చేసుకున్నాను. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి మరలా అదే ప్యాన్ పెట్టుకొని అందులో ఒక మూడు స్పూన్లు దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడైన తర్వాత స్టఫ్ చేసుకున్న వంకాయల్ని ప్యాన్లో పెట్టేసుకొని రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసి సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నాను. చూసారు కదా, ఇలా ముందుగా వంకాయలను అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా వంకాయలు కొంచెం సాఫ్ట్గా ఫ్రై అయిపోయిన తర్వాత మిగిలిన మసాలా ఉంది కదా, ఆ మసాలాని ఇందులో వేసుకొని మనం ఇప్పుడు గ్రేవీ లాగా ప్రిపేర్ చేసుకుందాము. ఉడుకుతున్న మసాలాలో వంకాయలు వేసుకోవటం కంటే ఇలా ముందుగా వంకాయల్ని ఫ్రై చేసుకొని తర్వాత గ్రేవీ పార్ట్ని ప్రిపేర్ చేసుకోవటం చాలా తేలిక, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, ముందుగా మిగిలిన మసాలానైతే ఇందులో వేసుకొని ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా చింతపండు పేస్ట్ కూడా వేసుకున్నాను. మీరు కావాలంటే మసాలాలోనే కొంచెం చింతపండు వేసుకొని గ్రైండ్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. నేనైతే చింతపండు పేస్ట్ని విడిగా వేసుకున్నాను. తర్వాత కొంచెం నీళ్లు వేసుకొని కాస్త పల్చగా గ్రేవీలాగా వచ్చే విధంగా ఒక్కసారి కలిపి రుచి చూసుకొని ఉప్పు కారం మీకు సరిపోకపోతే మరలా కాస్త వేసుకోండి. ఇలా సరిపడినంత ఉప్పు కారం వేసుకొని ఒక్కసారి కలిపి మూత పెట్టేసి స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఈ గ్రేవీ పార్ట్ కొంచెం ఉడికేంత వరకు ఆయిల్ పైకి తేలి ఉడికించుకోవాలి. ఇలా నేనైతే ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్నాను. చూసారు కదా, చక్కగా ఆయిల్ అయితే పైకి వచ్చేసింది. ఆల్రెడీ ఉల్లిపాయలు మనం ముందుగానే ఫ్రై చేసుకున్నాం కాబట్టి గ్రేవీ పార్ట్ కూడా చాలా త్వరగా ఉడికిపోతుంది. చూసారు కదా, ఇక ఈ మసాలా మొత్తం బాగా దగ్గరగా అయిపోయింది. వంకాయలు కూడా బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు మరలా ఒక్కసారి టర్న్ చేసుకొని మరొక నిమిషం పాటు మూత పెట్టేసి ఉడికించుకుంటున్నాను. ఒక నిమిషం పాటు ఇలా ఉడికించుకున్న తర్వాత ఆయిల్ అయితే ఫుల్గా పైకి వచ్చేసింది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక్కసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసి వేడి వేడి అన్నంతో సర్వ్ చేసుకున్న, చపాతీతో సర్వ్ చేసుకున్న అద్భుతంగా ఉంటుందండి. పలావు, బిర్యానీ లాంటి వాటిల్లో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ఈ వంకాయ కర్రీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినేయాలా అనిపిస్తుంది కదా. అండ్ వంకాయలు కూడా చూడండి ఎంత సాఫ్ట్గా ఉడికిపోయాయో, చాలా టేస్టీగా ఉన్నాయి. చాలా సింపుల్గా తక్కువ మసాలాలతో అన్నీ ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. మీకు ఇష్టమైతే ఇందులో ఫైనల్గా కొంచెం ధనియా జీరా పౌడర్, గరం మసాలా కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయలేదు. ఈ వంకాయ కర్రీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. Bye.